A four C all for Christ.
ఆలయంలో అద్వితీయ దేవుని ఆరాధించుదాం, త్వరగా రండి. ప్రార్థన. ఆరాధనీయుడా, అద్వితీయ దేవుడా, గత వారమంతా మీ కృపలో మమ్మల్ని కాచి కాపాడి మరొక ఆదివారంన ఆలయంలో మిమ్మల్ని ఆరాధించే భాగ్యం ఇచ్చినందుకే మీకే స్తోత్రములు తండ్రి. అయ్యా, వేకువనే లేచి బయలుదేరి చర్చికి వెళ్ళి మిమ్మల్ని స్తుతించే మనస్సు ఇవ్వండి తండ్రి. సొంత పనులకు సమయం ఇవ్వకుండా సంఘ పరిచర్యలో పాల్గొనే హృదయం ఇవ్వండి తండ్రి. మీ వాక్యం ద్వారా మాతో సూటిగా మాట్లాడండి. వాక్యం విన్న మేము నూరంతలుగా ఫలించేలా మమ్మల్ని ఆశీర్వదించండి తండ్రి. మీ శరీర రక్తములైన రొట్టె ద్రాక్షారసములను యోగ్యముగా స్వీకరించి మా మరణాంతం వరకు మీరు అక్కడ పర్యంతం వరకు మీకు సాక్షులుగా జీవించే ధన్యత ఇవ్వమని వేడుకుంటూ, మనుషుల కొరకే మరణించి మహిమతో తిరిగి లేచిన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్.